యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండల కేంద్రంలో భూభారతి చట్టం వివరణ సందర్భంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ డిండి నుండి ఇరిగేషన్ ద్వారా రాచకొండకు నీళ్లు అందించేందుకు మేము కృషి చేస్తున్నామని అన్నారు. అనంతరం కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ప్రజలు అధిక సంఖ్యలో రావడంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా CI Ramulu, SI Jagan police సిబ్బందితో పర్యవేక్షించారు. TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్.
మంగమ్మ చెక్కేది సీను చెక్కి ఒకటి. మంగమ్మ ఎవరు? నెక్స్ట్ పేరు చెప్పు, పేరు చెప్పబ్బా. భారత్ మంగ, భారత్ మంగ రామ్మ ఇక్కడ రా. తర్వాత ఇంకో పేరు చెప్పు, ఇంకో పేరు సీను, ఇంకో పేరు చెప్పు. ఆండాలు, ఆండాలా? అప్పు. తర్వాత ఇంకోటి చెప్పు, ఇంకోటి చెప్పు. రాజవ్వ, రాజవ్వ రామ్మ, రాజవ్వ. ఏ రాజవ్వ చూడు, రాసమల రాజవ్వ. ఇంకోటి చూడు, ఇంకోటి. కౌసల్య, కౌసల్య రామ. మిగతా అన్ని కూడా మీకు ఎమ్మెల్యే గారు ఇస్తారు, మీరు అందరు ఇక్కడ. మిగతా అన్ని కూడా మీకు తహసీల్దార్ గారు ఇస్తారు. ఎమ్మెల్యే గారు పోయిన తర్వాత తహసీల్దార్ గారు ఇస్తారు. ఇక్కడ ఉండండి మీరు. అదే
మంత్రివర్గ సభ్యులకు, అధికారులందరూ కూడా నారాయణపురం మునుగోడు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక పారదర్శకంగా చట్టాన్ని అమలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ కరువు ప్రాంతం, మా ఎమ్మెల్సీ సత్యం గారు చెప్పిండ్రు, మీ అందరికి కూడా చెప్తున్నా నేను. గతంలో ప్రభుత్వం, నేను ఎమ్మెల్యేగా గెలిచిన ప్రభుత్వం లేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి లక్షల కోట్లు అప్పు చేసిన ప్రభుత్వం కాళేశ్వరం ద్వారా ఒక్క ఎకరాకు నీరు ఇయ్యలేదు. నల్లగొండ జిల్లాకు అన్యాయం చేసి డిండి లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి వేల కోట్లు కాంట్రాక్టర్లకు ఇచ్చింది, కానీ మన ఒక్క ఎకరానికి నీళ్ళు రాలేదు. ఉదయ సముద్రం బామన వెలవల కంప్లీట్ చేయలేదు. 10 ఏళ్ల పాటు సొరంగ మార్గం శ్రీశైలం ఆగిపోయింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా జిల్లా ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్లగొండ జిల్లాకు 10 సంవత్సరాలు జరిగిన అన్యాయాన్ని మనం సరిదిద్దాలంటే ఈ ప్రాజెక్టులు వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పి మనకు డిండి లిఫ్ట్ ఇరిగేషన్ టెండర్ పిలవడం జరిగింది. నేను ఇప్పుడు నల్గొండ జిల్లా మీటింగ్ లో ఎమ్మెల్సీ గారు ఉన్నారు, అక్కడ స్టేజ్ మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా శివన్నగూడెం రిజర్వాయర్ ద్వారా లక్ష్మణాపురం రిజర్వాయర్ ద్వారా 1,75,000 ఎకరాలు మునుగోడు నియోజకవర్గంలోని నాంపల్లి, మర్రిగూడెం, చండూరు, మునుగోడు మండలకు వస్తాయి. కానీ మా నారాయణపూర్ చౌటుప్పల మండలంలో నీళ్లు లేవు, ఎడారిలాగా మారిపోయింది, రైతులు అందరూ ఆత్మహత్యలు చేసుకునే దిశగా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని కాపాడవలసిన బాధ్యత ఉందని చెప్పి నేను చెప్పడం జరిగింది. వెంటనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మైక్లో సభాముఖంగా స్టేజ్ మీద అనౌన్స్ చేసిండ్రు, డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నేను ఏదైతే కోరినో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టి రాచకొండ కొండల్లో రిజర్వాయర్లో నీళ్లు పడేస్తామని చెప్పేసి, దేవులమ్మ నాగారంలో అక్కడ రిజర్వాయర్ దాంట్లో నీళ్లు నింపుతామని చెప్పి రిజర్వాయర్ల ద్వారా నారాయణపురం చౌటుప్పల మండలంలోని ప్రతి ఎకరానికి సాగునీరు అందించే బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీకి. మిర్యాలగూడకు, కోదాడకు, నాగాసారికి ధీటుగా మునుగోడు నియోజకవర్గంలోని నారాయణపురం మండలం, చౌటుప్పల మండలంలో కూడా ప్రతి ఎకరానికి సాగునీరు తీసుకురావాలని చెప్పి నేను మంత్రి గారిని కోరడం జరిగింది. ఆయన కూడా వెంటనే ఒప్పుకొని ఈ ఫ్లోరైడ్ ప్రాంతమైన మునుగోడుకు, ఈ కరువు ప్రాంతం, ఎడారి ప్రాంతమైన ఈ ప్రాంత రైతులు కాపాడేందుకు వెంటనే నేను హైదరాబాద్కు రాగానే నేను సర్వే చేయించి టెండర్లు పిలిపిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన్నే నరసింహారెడ్డి గారు జల సాధన సమితి అని చెప్పి రైతులు మొన్న కూడా వచ్చిపోయి నా దగ్గరకు అందరూ నారాయణపురం చౌటుప్పల మండలం నుంచి వచ్చిండ్రు. వాళ్లకు మాట ఇచ్చిన నేను ఎమ్మెల్యేగా వచ్చింది
వెన్నెలో వెన్నెల భూభారతి చట్టం వచ్చే వెన్నెలో వెన్నెల రైతన్న సమస్యలు వెన్నెలో వెన్నెల నేడు ఇక తీరిపోవు వెన్నెలో వెన్నెల భూభారతి చట్టం వచ్చే వెన్నెల, అదే భూభారతి చట్టం వచ్చే వెన్నెల, రైతన్నకు అండగుండె వెన్నెల వెన్నెల. రమణ సందనాలో వెన్నెల సర్కారుకు వందనాలు వెన్నెల, రమణ సందనాలో వెన్నెల సర్కారుకు వందనాలు వెన్నెల. మహాలక్ష్మి పథకం వచ్చే వెన్నెలో వెన్నెల ఉచితంగా ప్రయాణము వెన్నెలో వెన్నెల ఆడబిడ్డ కందించే వెన్నెలో వెన్నెల ఉచితంగా ప్రయాణము వెన్నెలో వెన్నెల గమ్యాన్ని చేర్చిందే వెన్నెలో వెన్నెల. ఫ్రీ బస్సు ఎక్కిండ్రే వెన్నెల, ఆ ఫ్రీ బస్సు ఎక్కిండ్రే వెన్నెల, గా చార్మినారు అయ్యిండ్రే వెన్నెల వెన్నెల. రమణ సందనాలు వెన్నెల సర్కారుకు వందనాలు వెన్నెల, రమణ సందనాలో వెన్నెల, సర్కారుకు వందనాలు వెన్నెల. గృహజ్యోతి పథకముతో వెన్నెలో వెన్నెల, గృహజ్యోతి పథకముతో వెన్నెలో వెన్నెల, 200 యూనిట్లు వెన్నెలో వెన్నెల, ప్రతి ఇంటికి ఇచ్చెనంట వెన్నెలో వెన్నెల, ఉచితంగా విద్యుత్ వెన్నెలో వెన్నెల, పేదోళ్లకు అందెనంట వెన్నెలో వెన్నెల. గృహజ్యోతి పథకముతో వెన్నెల, గృహజ్యోతి పథకముతో వెన్నెల, అగో పేదోళ్లకు ఆసరయ్య వెన్నెల వెన్నెల. రమణ సందనాలు వెన్నెల, సర్కారుకు వందనాలు వెన్నెల, రమణ సందనాలు వెన్నెల, సర్కారుకు వందనాలు వెన్నెల. ఏమైంది?
సందమామ రైతు మొకనాటి నాడమ్మా సందమామ రైతు మొకనాటి నాడమ్మా సందమామ. మండుటెండలో మలమల మాడిన తిండికి దొరకని రైతు బిడ్డడు, తిండికి దొరకని రైతు బిడ్డలు, తిండికి దొరకని రైతు బిడ్డలు. మండుటెండలో మలమల మాడిన తిండికి దొరకని రైతు బిడ్డడు, తిండికి దొరకని రైతు బిడ్డలు, తిండికి దొరకని రైతు బిడ్డలు. భార్య బిడ్డలను ఎంటబెట్టుకో, భార్య బిడ్డలను ఎంటబెట్టుకొని కలుపు మొక్కలను చక్కగా కలిసి చక్కనైన పంటను తీసే సందామామ రైతు సావుకారి బాకిని తీర్చే సందామామ. ఆ, ఓ, ఆ, ఓ. దుక్కి దున్ని నాడమ్మా సందామామ రైతు ఒకనాటి నాడమ్మా సందమామ రైతు మొకనాటి నాడమ్మా సందమామ. నాడమ్మా సందమామ రైతు మొకనాటి నాడమ్మా సందమామ రైతు మొకనాటి నాడమ్మా సందమామ. పురుగుల మందును పంపుల నింపి అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి, అడ్డం పడిన చెట్లను లేపి, చిమ్మిన గ్యాసుతో సొమ్మసిల్లినా, చిమ్మిన గ్యాసుతో సొమ్మసిల్లిన పంట సేనకు కంటిరెప్పై కష్టించి పైరును పెంచే సందామామ రైతు పండించి ప్రజలకు వంచే సందామామ రైతు పండించి ప్రజలకు పంచే సందామామ. దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు ఒకనాటి నాడమ్మా సందమామ రైతు ఒకనాటి నాడమ్మా సందమామ రైతు ఒకనాటి నాడమ్మా సందమామ ఒకనాటి నాడమ్మా సందమామ.